నమస్తే, K twenty four news. Siddipet జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో డ్రగ్స్ అవేర్నెస్ వీక్ రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా ఎస్ఐ తన సిబ్బందితో కలిసి జెడ్పీహెచ్ఎస్ బాలుర, బాలిక, కస్తూర్బా పాఠశాల విద్యార్థులతో కలిసి మాదక ద్రవ్యాలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. సుమారు రెండు వందల మంది విద్యార్థులు ప్లాకార్డులు, బ్యానర్లతో ఊరేగారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మానవహారం ఏర్పాటు చేసి విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. డ్రగ్స్ వాడొద్దు, బానిసలవ్వద్దు అంటూ యువతను చైతన్యం చేశారు. డ్రగ్స్ సమాచారం వన్ నైన్ జీరో ఎయిట్కు సమాచారం ఇవ్వాలని, సమాచారం గోప్యంగా ఉంచుతామని హామీ ఇచ్చారు. I am an anti drugs soldiers flexi scan ద్వారా విద్యార్థులు నేర్చుకున్నారు. డ్రగ్స్ రహిత మండలంగా మార్చేందుకు ప్రజల సహకారం కోరారు.
ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాలను సంపూర్ణ అవగాహన కలిగి ఉండి, నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, డ్రగ్స్ కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత సమాజాన్ని లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. డ్రగ్స్ నిర్మూలిద్దాం అని ప్రమాణం చేస్తున్నాను.